తిరుమల మెట్లు ఎక్కే సమయంలో ఈ తప్పులు అస్సలు చేయకండి. ప్రతిరోజు లక్షలాది భక్తులు వెంకటేశ్వరుడిని దర్శించుకోవడానికి మెట్ల మార్గంలో వెళుతూ ఉంటారు. కానీ చాలా మందికి తెలియని విషయం ఏంటి అంటే, ప్రతి మెట్టు మీద ఇరువైపులా ఇద్దరు వైష్ణవ దూతలు ఉంటారు. వాళ్ళు ప్రతి భక్తుడిని గమనిస్తూ ఉంటారు. అసలు వాళ్ళు మెట్ల మీద ఎందుకు ఉంటారు అంటే, పూర్వం ఈ వైష్ణవ దూతలు కూడా మనుషులలాగా వెంకటేశ్వరుడిని దర్శించుకోవడానికి పోటీ పడి వచ్చేవాళ్ళు. అయితే ఆ దూతలతో మనుషులు పోటీ పడలేక చాలా మంది వెంకటేశ్వర స్వామిని దర్శించుకోలేకపోయేవాళ్ళు. అది చూసిన వెంకటేశ్వర స్వామి తన వైష్ణవ దూతలకి ఒక షరతు పెట్టాడు. ఎవరైతే నా నామాన్ని నిష్కల్మషంగా మనస్ఫూర్తిగా స్మరించడం మీరు వింటారో ఆ వైష్ణవ దూత మాత్రమే నన్ను దర్శించుకోవచ్చు అని షరతు విధించాడు. ఈ కారణంగా ఈ వైష్ణవ దూతలు ప్రతి మెట్టు మీద ఇరువైపులా నిలబడి మనస్ఫూర్తిగా స్వామి నామాన్ని జపించే భక్తుడి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఏ భక్తుడు అయితే మనస్ఫూర్తిగా స్వామి నామాన్ని స్మరిస్తూ కొండ ఎక్కుతూ ఉంటాడో అతని చుట్టూ వందలాది వైష్ణవ దూతలు వచ్చి ఆ